ఆయనకు పునాదేసి ఎమ్మెల్యే ఇచ్చి అన్ని చేస్తే దిక్కుమాలిన బతుకు ఇవాళ ఓడిపోయి అక్కడ పిండాలు పెట్టే కార్యక్రమాలు ఆయన పెట్టుకుంటున్నాడంట. పొరపాటున పాపం దారి తప్పి సృహ లేక పిండాలు పెట్టుకోవాల్సింది కేటీఆర్ కేసీఆర్ గవర్నమెంట్కి అయిపోయింది అది. దానికి పిండాలు పెట్టుకునేది పోయి మాకు పిండాలు పెడతానని బయలుదేరినాడు ఒక మొనగాడు. పిచ్చి వేషాలేసి తోక ఎక్కువ ఊగులాడిస్తే కత్తిరించి సున్నం పెట్టేది మా కార్యకర్తలకు బాగా తెలుసు. ఈ జిల్లాని నేను తిరుగుతూనే ఉంటాను. కొంతమంది భ్రమపడుతున్నారేమో, ఎదురు చూస్తున్నారేమో రేణుకా చౌదరి ఇక్కడికి రాదని. ఒరే మూర్ఖులారా, ఈ జిల్లాకు ఆడబిడ్డని నేను. ఈ జిల్లా ఆడబిడ్డ అనేది నా శాశ్వత పదవి. మిగతా జిల్లాలు తిరిగే అర్హత నాకుంది రాజ్యసభ సభ్యురాలుగా. కానీ జిల్లా ఆడబిడ్డ నేను కేవలం ఖమ్మం జిల్లాకే అనేది అందరూ గుర్తించాలి. ఇక్కడ ఏదన్నా వేషాలు వేసి కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ స్వాధీనాలు చేసుకొని ఆక్రమించుకుంటే మేము ఊరుకుంటామా? సెషన్ మొదలెట్టే ముందు మళ్ళీ వస్తున్నాను. ఇటువంటి అవకతవకలన్నీ సర్దిద్దుకుంటాను. పోలీసు సిబ్బందులకు కూడా మీ ద్వారా నేను చర్య చెప్తున్నాను, వాళ్ళకి ఎస్కాట్లు ఇచ్చి వాళ్ళ కార్యక్రమాలకి ప్రోగ్రాములు పెట్టి కార్లు అక్కడ వరకు చేరాల్సిన అవసరం ఎంతైనా లేదు. ఒక మాజీ ఎమ్మెల్యేకి మీరేమంత ఎస్కాట్ ఇవ్వనక్కర్లేదు. అంత భయంగా ఉంటే ప్రజల్లో తిరిగేదానికి తిరగొద్దండి, ఇంట్లో కూర్చోండి. అంతేగాని మా ప్రభుత్వ అధికార వసతులన్నీ నీకు కావాలి అని మీరు మాకు మాట్లాడి మా ముఖ్యమంత్రి మీద మీరు పిండాలు గాడిద గుడ్లు అని చెప్పి మాట్లాడుతూ ఉంటే ఓర్పు సహనం నా దగ్గర లేదు. ఇంకా I will not tolerate such nonsense. Clearly చెప్తున్నా. వీడికి బీఆర్ఎస్కి బీజేపీకి ఇందాక మా స్పోక్స్మెన్ చెప్పినట్టు కొరి వెంకటరత్నం గారు, ఇది వాస్తవం. ఇద్దరూ రహస్య బంధాలు పెట్టుకొని ఇప్పుడు కవితమ్మ అంటే ఇంకొక పార్టీనో పుచ్చకాయ ఎవడు చూశాడు, దానికి స్పాన్సర్ ఎవరు, ఈ నిధులు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఆమె దగ్గరికి, లిక్కర్ స్కామ్లో డబ్బులు ఏమైనాయి? ఇంకా అటు చూస్తే నాలుగు స్తంభాల ఆట అన్నట్టు వీళ్ళు నలుగురు కూడా, హరీష్ రావు అంటే కేటీఆర్ అంటే కేసీఆర్ అంటే కవితమ్మ అంట. ఏంటి వీళ్ళు చేస్తూ ఉండేది? నిద్ర లేస్తే కాంగ్రెస్ అని విమర్శ చేయటం తప్పితే ఒక మంచి సలహా ఒక మంచి పని అనేది లేదు.